అది ఒక గది అయినా సరే, చిన్న చావిడి అయినా సరే, నాలుగు రోడ్ల కూడలి అయినా అవ్వవచ్చు, నది ఒడ్డు కావచ్చు, అడవిలో ఒక్క చెట్టు క్రింద అయినా కావచ్చు. సాయినాథునిని ఆహ్వానించటానికి కావలసింది భక్తి, శ్రద్ధ మాత్రమే కానీ మంత్రాలు తంత్రాలు కావు. బాబా నివసించటానికి నమ్మకము, ఓర్పు ఉన్న హృదయం కావాలి కానీ రాళ్లతో కట్టిన కట్టడం అవసరమేమీ లేదు. మానవుని హృదయమే సాయినాథుడు నివసించేందుకు మలచిన దివ్య మందిరం. మనం అత్యంత ప్రేమతో, భక్తితో బాబావారిని మన హృదయంలో ప్రతిష్ఠించుకుంటే సాయినాథుడు తన భక్తులందరినీ కూడా తన హృదయంలో దాచుకుంటారు. భక్తుని హృదయం నిండా సాయినాథుని రూపము, బాబా హృదయము అంతా భక్తజనుల సందోహం. అంతే అండి. బాబావారు మన దగ్గర నుంచి కోరుకునేది ప్రేమను మాత్రమే. నాకు ప్రేమ అనే దాహం ఉంటుంది అంటుండేవారు.